ఎవడురా అంటుంది నా యేసు పలికిన మాటలు మత సంబంధమైన మాటలని? నేను ఒప్పుకోను. జాతిని జాగృతం చేసే మాటలు యేసు పలికాడు. నీలాంటి పక్షపాత ధోరణితో కూడిన గ్రంథం కాదు బైబిల్. ఒక వర్గానికి ఒక ప్రాంతానికి సమర్థించి మనుషుల మధ్య కులాలు చిచ్చు పెట్టి నరుక్కునేటట్టు చేసే గ్రంథం కాదు బైబిల్. మహాజ్ఞాన గ్రంథం. బైబిల్ చెబుతుంటే మత సంబంధమైన ప్రచారమని చేతకాని వాడుగా క్రైస్తవులు కొట్టడం తెలుసు, తిట్టడం తెలుసు, అడ్డుకోవడం నీకు తెలుసు. అది చేతకాని దద్దమ్మ చేసే పని. లేదు, నాలా వీరుడులాగా బైబిల్ తప్పని నిరూపించగలిగే సత్తా నీకుంటే ఎదుర్కోనన్ను. భారతదేశంలో నువ్వు ఎవడైనా సరే, you may be from any state, Bible తప్పని నిరూపించడానికి పోటీ పడగలిగే సత్తా నీ దగ్గర ఉందా? ఏంటి పబ్లిక్గా మాట్లాడుతున్నానండి. నేను నమ్మిన బైబిల్ ఎంత గొప్పదో ఈ ప్రపంచం వినాలి. నా బైబిల్ మత గ్రంథం అంటే నేను సహించను. నా యేసు చెప్పిన మత సంబంధమైన మాటలంటే నేను ఊరుకోను. ఇప్పటి వరకు చూపించిన వాళ్ళు సరిగ్గా ఏ కోణంలో చూపించాలో బైబిల్ చూపించలేదు గనుకనే ప్రతి వాడు పనికిరాని మాటలు నా యేసుపై, నేను నమ్మిన బైబిల్పై మాట్లాడుతున్నారు. కళాశాలల్లో, విశ్వవిద్యాలయాల్లో, అక్కడ నువ్వు చదువుకున్న నీ పాఠ్య పుస్తకాల్లో థియరీలు ఎవరో తెలుసా? చెప్పమంటావా నన్ను? నీకు తెలియకపోతున్నాను చెప్పమంటావా? ఒక ఐన్స్టీన్, ఆల్బర్ట్ ఐన్స్టీన్ అని నీ బిడ్డలకు నేర్పిస్తున్నావే, E = mc² అనే సిద్ధాంతం, అది ఎవరిది? భారతీయుడిదా విదేశీయుడిదా? విదేశీయుని ఎంగిలిని పిల్లలకు నేర్పించుకుంటున్నావు. దేనికి? విధ్వంసానికి, బాంబులు పేలడానికి. అదే కదా సిద్ధాంతం. ఐన్స్టీన్ సిద్ధాంతం దేనికండి? అటమిక్ సిద్ధాంతం దేనికండి? విశ్వ విస్ఫోటనానికి. విశ్వ విస్ఫోటనాన్ని కలిగించే విదేశీ మాటలను నీ పుస్తకాల్లో తెచ్చి ఈ భారతదేశంలో నీ పిల్లలకు నేర్పిస్తున్నప్పుడు సమాజ శ్రేయస్సు కోసం నేర్పించే బైబిల్ మాటలు ఎందుకు నేర్పించవు? ఒకవేళ ఇది విదేశీ జ్ఞానం అయితే నువ్వు చదువుకునే నీ పుస్తకాల్లో కూడా విదేశీ జ్ఞానం రా. వదిలేగలవా దాన్ని? నీకు బ్రతుకు లేదు వాటిని వదిలేస్తే. నీ మొహానికి డిగ్రీలు లేవు. ఒక ఐజాక్ న్యూటన్ గ్రావిటీ అంటున్నావు కదా, గురుత్వాకర్షణ శక్తిని ప్రపంచానికి పరిచయం చేసిన వాడు భారతీయుడు కాదు సోదరా, విదేశీయుడు, క్రైస్తవుడు. ఆ తర్వాత మరి ఆ విదేశీయుడు జ్ఞానాన్ని ఒక పైథాగరస్ థియరీ అంటున్నావు. ఇలా ప్రపంచంలో ఎంతోమంది శాస్త్రవేత్తలు, విదేశీయులైన వారందరూ కూడా వాళ్ళు రాసిన పుస్తకాలను ఎరువు తెచ్చుకొని గతి లేక అతి లేక నీ పుస్తకాలు నీ పిల్లలకు నేర్పించుకుంటున్నావే, అది మత గ్రంథం కానప్పుడు సమాజ శ్రేయస్సును కోరే నా బైబిల్ ఎందుకు మత గ్రంథం అవుతుంది చెప్పాలి ఎవడైనా. ఏం మాట్లాడతాడు? నోరు మూసుకోవాలి ఎవడైనా. కనుక బైబిల్ అనే ముందు అమాయకులను క్రైస్తవులను కొట్టడం కాదురా, వాళ్ళు అమాయకులురా, తెలియదురా, కేవలం యేసు ప్రేమను మాత్రమే తెలిసిన వాళ్ళు. నాలాంటి కొట్టు ఢీ కొట్టు చూపిస్తాను నీకు చుక్కల్ని. బైబిల్ ఏంటో వణుకు పుట్టిస్తాను నీకు. బైబిల్ అంటే మంటండి వీళ్ళకి. అందరూ క్రీస్తులోనికి వెళ్ళిపోతున్నారు, వెళ్ళిపోతారు. నిజం ఎక్కడుంటే అక్కడికి వెళ్ళిపోతారు. అందరూ చందనా బ్రదర్స్కి ఎందుకు వెళ్ళిపోతున్నారు? వెళ్తున్నారు. నువ్వెవడు అడగడానికి? షటప్.
ఆడికి బొమ్మన నచ్చలేదు, ఇంకేదో నచ్చలేదు, ఆడికి నచ్చిన షాపుకి వెళ్తాడు. నువ్వు బయట నిలబడి వెళ్ళడానికి వీలు లేదంటే ఏం చేస్తారు షాపు వాళ్ళు నిన్ను? అరే పోలీసులు కంప్లైంట్, ఈ వెధవకి దుమ్ములు ఏరియాలిడికి ఎముకల్లో సున్నం ఏరేసి లోన పడేస్తారు నిన్ను. ఏమండి? వ్యాపారం చేసుకున్నవాడే వాడు చేస్తున్న దానికి అడ్డు వస్తే సహించని నాడు సమాజంలో మంచిని నేర్పిస్తున్నప్పుడు ఎవడురా యేసు ప్రభువుని చెప్పొద్దనే మగాడు? ఎన్ని గుండెలు నీకు? Being a Christian and being a Christian and being an Indian, I have the full right to speak the word of God anywhere in this country and the world. ప్రపంచంలో ఎక్కడైనా దేవుని గూర్చిన జ్ఞానాన్ని చెప్పే అధికారం ఈ భారతదేశంలో కూడా ఈ రాజ్యాంగం నాకు నీకు కల్పించిన హక్కు. ఎవడడ్డినా భయపడకండర్రా. చదవమనండి కాన్స్టిట్యూషన్ వల్లే ఆర్టికల్ 25 చదవమని చెప్పండి ఆ దరిద్రులతో. Every Indian citizen has a right to profess and propagate his religion. ప్రతి భారతీయుడికి తాను నమ్మిన విశ్వాసాన్ని ప్రకటించే అధికారం ఈ దేశ రాజ్యాంగం ఇచ్చినప్పుడు నువ్వెవడో రా కుక్కలా మరుగుతున్నావు? వద్దని చెప్పడానికి నువ్వెవడో? నువ్వు కాదు కదా, నీ అధికారులు కాదు కదా, నీ ప్రభుత్వం వచ్చినా I don't care, నేను పట్టించుకోను. వద్దని చెప్పిన అడ్డగించిన ప్రకటిస్తూనే ఉంటాడండి క్రైస్తవుడు. అలాగే నీలో దాడి చేయను, నువ్వు నేర్పిస్తావు కర్రసాము కత్తిసాము. దేనికి? పొరుగువాడు భారతీయులంతా నా సోదరులను చిన్ననాడు దొంగ ప్రతిజ్ఞలు చేసావు కదరా బడిలో. ఏం ప్రతిజ్ఞ చేస్తారండి? భారతీయులంతా నా సోదరులు. మరి నీ సోదరులే ఎందుకురా కొడుతున్నావు కర్రతో? కత్తులు ఎందుకురా నూరుతున్నావు? అడిగేవాడు లేక, గట్టిగా ప్రశ్నించేవాడు లేక. బైబిల్ ఎంత గొప్పది, యేసు చెప్పిన మాటలు ఎంత పవిత్రమైనవర్రా. పవిత్రమైన యేసు మాటలను కళంకితం చేయడానికి ఎందరో ఎందరో దుర్మార్గులైన వారు, మత ఛందస్సవాదులైన వారు, మత పిచ్చి పట్టిన వారు ప్రయత్నిస్తున్నారర్రా. అయినా బైబిల్ గొప్పతనాన్ని ప్రకటించ, బైబిల్ యొక్క ఉన్నత స్థితి ఏంటో చెప్పాలి. ఎందుకో తెలుసా? <laughs> ఎందుకంటే బైబిల్ కాదనుకున్నా, నువ్వెంత కాదనుకున్నా బైబిల్ పరిస్థితి ఏంటో చూడండి ఒకసారి. <laughs> స్క్రీన్ మీద చూస్తున్నారా? వరల్డ్స్ బెస్ట్ సెల్లింగ్ ఎడిషన్. ప్రపంచంలో రికార్డులు బద్దలు కొట్టాలి అంటే the one and only Bible. Bible మాత్రమే రికార్డులు బద్దలు కొట్టగలదు. ఎందుకంటే రికార్డులకు నువ్వు Guinness Book of World Records అని పెట్టుకున్నావు కదా ప్రపంచంలో, భారతదేశానికి కాదు ఇది. Guinness Book of World Record అనేది 2.5 బిలియన్ కాపీస్ సోల్డ్. 1815 నుంచి ముద్రణ యంత్రం కనిపెట్టిన తర్వాత ముద్రించబడిన నానా భాషల్లో, ప్రపంచ భాషలో ముద్రించబడినది the one and only book Bible. నువ్వు కట్టు కథలు రాయి, కాకమ్మ కథలు రాయి, కొనరు, కొంటారు బైబిల్ తర్వాతే. అత్యధికంగా అమ్ముడుపోయే బుక్ 2233 భాషలలో, లిపి ఉన్న భాషల్లో తర్జుమా చేయబడిన ద గ్రంథం బైబిల్.
ఒప్పుకోవడానికి భయంగా ఉందా? భయంగానే ఉంటుంది మరి నీకు. నువ్వు ఒప్పుకోకపోయినా నేను ఒప్పిస్తాను, నేను అలాంటి నేను. నువ్వు ఒప్పుకోవు. పోలీసులు చూసారా, దొంగ అడుగుతారా, తీసావా? తీయలేదు బాబు. నిజం చెప్పరా, తీసావా? అబ్బాయి తీయలేదు బాబు. ఒరే కోటింగ్ స్టార్ట్ చేయండి రా అంటారు ఇడికి. నేను ఆ type degree, first degree, second degree, third degree అంటారే, ఒక్కొక్క డిగ్రీ నీకు పడే కొద్దీ నిజం వస్తుంది నీ నోటి నుంచి, కక్కాలి. ఏమండి ఇప్పుడు కక్కించమంటారా? చిన్న బాధగా ఉంటుంది, అయినా సరే don't worry, నేను చెప్పాను కదా కక్కిస్తానని. చూపించండి. ఈయనెవరో మీకు తెలుసా? యేసుక్రీస్తు వారు. ఈ యేసుక్రీస్తు వారిని గూర్చి కొన్ని మాటలు ఎవరు రాశారో తెలుసా? He's not a Christian, ఆయన క్రైస్తవుడు కాడు. ఆయన పేరేంటో తెలుసా? స్వామి వివేకానంద. ఈయన ఎంత గొప్పడంటే భారతదేశం తరపున విదేశాలలో భారత ఖ్యాతిని చాటడానికి వెళితే అక్కడ నిజంగా అమెరికా దేశ ప్రజలు స్టాండింగ్ ఓవేషన్ అంటారంటే లేచి నిలబడి ఆయన అందరికీ మర్యాద ఇచ్చారని ప్రసంగానికి ముగ్ధులై. స్వామి వివేకానంద చిన్నప్పుడు మీరు చదువుకుని ఉంటారు పుస్తకాల్లో, స్వామి వివేకానంద ఇచ్చిన ప్రసంగానికి ముగ్ధులై విదేశీ ప్రజలు లేచి ఆయనకి చప్పట్లు కొట్టి ఘనపరిచినప్పుడు విదేశాల స్వామి వివేకానంద అంత గొప్పడు. మరి ఇంత గొప్పోడైన స్వామి వివేకానంద మన భారతీయుడు. ఆయన ఏమన్నాడు తెలుసా? <laughs> యేసుక్రీస్తు వారిని గురించి కూడా కొన్ని మాటలు రాశాడండి ఆయన తన పుస్తకంలో, తన రచనల్లో. ఏమి రాశాడో తెలుసా? ఇప్పుడు వినాలి, ఇదిగోండి చూడండి. స్వామి వివేకానంద గారి మాటలు క్లోజప్ చేశాను నేను. Had I lived in Palestine, ఒకవేళ నేను పాలస్తీనా దేశంలో నేను ఉంటే, in the days of Jesus of Nazareth, అంటే యేసుక్రీస్తు వారి దినములలో ఒకవేళ నేను ఉంటే, బ్రతికుంటే, I would have washed his feet not with my tears, నేను పాదాలను కడగేవాడిని. ఎవరి పాదాలు? ప్రపంచ శక పురుషుడు రక్షకుడైన యేసుక్రీస్తు పాదాలను కడిగేవాడు. దేంతో బాబు? మంచినీళ్ళతోనా? కాదు. కన్నీళ్లతో కాదు. ఆయన అంటున్నాడు కన్నీళ్లతో కడగను నేను, మరి దేంతి? But with my heart's blood, నా గుండెలలో నుంచి స్రవించే రక్తంతో ఆ పవిత్ర మూర్తి పాదాలను నేను కడిగుండేవాడినని ఒక స్వామి వివేకానందుడు అన్నాడంటే ఈ దేశంలోని మత ఛాందస్సవాదులు ఏం చేయాలి? ఏ స్వామి వివేకానంద అంటే నీకు బాధ? వాస్తవాన్ని చెప్తే నీకు బాధ. ఎందుకు బాధ? దేవుని పిల్లలారా, ఈ దేశానికి ఈ ప్రపంచానికి బైబిల్లోని యేసు మాటలు ఎంత గొప్పవో క్రైస్తవుడా నువ్వు చెప్పాలయ్యా. మరి నువ్వేం ప్రకటిస్తున్నావు? ఏమండి ఏం ప్రకటించాలనుకుంటున్నావు? రండి, ప్రభు స్వస్థపరుస్తాడు, పరుస్తాడు, నేను కాదన్ను, అది అందరూ చెప్పేదే. రండి, రోగాలు చేస్తాడు, అది అందరూ చెప్పేదే. నీ కష్టాలు చేస్తాడు, అది అందరూ చెప్పేదే. చెబుతున్నారు, చాలా మంది చెప్పారు, వెరీ గుడ్. కానీ ఈరోజు మూర్ఖులైన వాళ్ళు ఉన్నారు, ఎదిరించే వాళ్ళు చాలా మంది ఉన్నారు. మరి వాళ్ళకేం చేయాలి <laughs> చెప్పవా?
కొమ్ములు తిరిగే వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళకి చెప్పవా? అమాయకులైన మన క్రైస్తవ సోదరులు పట్టుకొని హింసించి చర్చిలు పగలగొట్టే వాళ్ళు ఉన్నారు. ఏం చేయాలి? వాడు ఏదైతే గొప్పదనుకున్నాడో, వాడు ఏదైతే బైబిల్లోని తప్పు అనుకుంటున్నాడో ఆ తప్పున్న దాన్ని మెడలో వంచి నిరూపించాలి బైబిల్ అంటే ఏంటో గొప్పదని. ఎవడు కాదంటాడు? సవాలుతో ప్రకటించి దేవుని వాక్యాన్ని ప్రతి వాని మదిలోనికి చొప్పించడానికి జయశాలి గారి ఆధ్వర్యంలో ఈ తరంలో చేస్తున్న క్రైస్తవుల పక్షాన యుద్ధం. బైబిల్ను గూర్చి తప్పుడు అవగాహన చెరిగిపోవాలి ఈ సమాజానికి.